అన్ని పేపర్లు మనకు ఇంగ్లీషు
అందులో ప్రతి ఒక్కరు ఇంగ్లీష్, హిందీ, టోటల్ ఉంది. హిందీ ఉన్నారు, హిందీ
ఇవి మనమే ఫ్రీగా లేకపోతే కావాలి.
లేదు, మనం వచ్చేస్తాం వచ్చేస్తాం. అది రెఫరెన్స్ సెక్షన్, జనరల్ విభాగం.
మీరు ఏం డిఫరెంట్ ఉండే జనరల్కి డిఫరెన్స్?
జనరల్ అంటే మనకు వచ్చేసి నవలు, సాహిత్యాలు, లాంగ్వేజెస్, ఇవి సంబంధించినవి కొన్ని చాప్టర్స్ ఉంటాయి. దాని దానికి సంబంధించినవి తర్వాత చరిత్ర, హిస్టరీ మాకు హిస్టరీస్ ఉంటాయి.
ఓకే.
టోటల్ సింగిల్ ఉంటాయి, సింగిల్ ఉంటాయి. అదేమో డిఫరెన్సియేషన్ ఓన్లీ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినవి మాత్రం మొత్తం ఉంటాయి.
మాత్రం ఇక్కడ
ఇక్కడ ఓన్లీ నవల్స్
కావాల్సిన డిపాజిట్ చేసి ఇస్తారు.
రిఫర్ చేసి ఇంటికి పంపిస్తాను సార్.
టూ హండ్రెడ్ ఉంటుంది,
అక్కడ
వాళ్ళు ఏం చేస్తారు? ఈయన ఎత్తుకోవాలి.
టూ హండ్రెడ్ డిపాజిట్ ఉంటుంది.
అదే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈయన ఎత్తుకోవాలి.
అంటే మీరేమైనా చెప్పాలనుకుంటే మాకు చెప్తారంటే మేము ఆయన గవర్నమెంట్ దృష్టికి పెట్టే, సీఎంఓ దృష్టికి కానీ మేము సీఎం గారి దృష్టికి కానీ పెట్టే అవకాశం ఉంటుంది. ఇక నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఈ లైబ్రరీలో వాచ్మెన్ లేరు అనేది మా నోటీస్కి వచ్చింది. వాచ్మెన్ ఉంటే చాలా వరకు చదువుకోవడానికి ఇంకా టైము మోర్ దెన్ టైము ఉంటే ఉండ ఉండడానికి అవకాశం ఉంటుందని మన మా నోటీస్కి వచ్చింది. ఇంకా మోర్ దెన్ ఇంకేమైనా మన ఈ లైబ్రరీలో కూడా ఇంకేమైనా చేయాలనుకున్నా అని కూడా మీరు సలహాలు ఇస్తున్నారంటే మేము కలెక్టర్ గారి దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకెళ్తాము, మాట్లాడే పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం వనపర్తి టౌన్ హెడ్ క్వార్టర్లోని జిల్లా గ్రంథాలయ కేంద్రాన్ని మేము సందర్శించడం జరిగింది. వనపర్తి వనపర్తి నియోజకవర్గంలో తొమ్మిది లైబ్రరీస్ మన దృష్టిలో ఉన్నట్లు మన దృష్టికి రావడం జరుగుతుంది. కనుక ఈ లైబ్రరీస్లో కూడా చాలా వరకు అన్ఎంప్లాయీస్, నిరుద్యోగులు అందరూ కూడా చాలా వరకు పెద్ద ఎత్తున ఈరోజు చదువుకోవడానికి ఈ జిల్లా లైబ్రరీని ఎంచుకోవడం చాలా అభినందనీయం. కనుక ఇక ఈ జిల్లా లైబ్రరీలో మనకు కావాల్సినటువంటి పుస్తకాలు అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ప్రభుత్వం కానీ దాతలతో సహకారంతో పొందుపరచడం మన దృష్టికి వస్తుంది. కనుక ఇక్కడ ఈ యువత ఈ లైబ్రరీలను వినియోగించుకున్నట్లయితే చాలా వరకు వాళ్ళ గమ్యాన్ని చేరు చేరు చేరుకోవడానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నా. ఈ లైబ్రరీలో వనపర్తి హెడ్ క్వార్టర్లో కానీ మీ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి లైబ్రరీలను ఇంకా అద్భుతంగా డెవలప్మెంట్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక ఈరోజు మేము అధికారులకు కూడా నాయకులకు కూడా తెలియజేస్తున్నాం, మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి లైబ్రరీలను ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్ది ఈరోజు యువతకు కానీ విద్యార్థులకు కానీ ఒక పుస్తకం చదవడం వల్ల బేసిక్ నాలెడ్జ్ పెరుగుతుంది. వాళ్ళ యొక్క గమ్యాన్ని, గోల్ రీచ్ కావడానికి కూడా చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. కనుక లైబ్రరీలను కూడా మన మన పరిధిలో ఉన్న లైబ్రరీలను కూడా యువత ఉపయోగించుకోవాలని మేము కోరడం జరుగుతుంది.